నమస్తే. మరి ప్రస్తుతం తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి భోగి మండల కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. మనం కనిపి చూస్తూనే ఉన్నాం. అగ్నిదేవుడు మరి చాలా చక్కగా అగ్నికిరణతో ఎగిసిపడుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. చాలా చక్కగా మరి ధూపదీప నైవేద్యాలు, మరి అదేవిధంగా దాని పేరు అవనం పొడి కూడా వేయడం జరిగింది. మరి ఇక్కడ సతీ సమేతంగా మరి కొంతమంది భార్య భర్తలు కూడా రావడం జరిగింది. అంటే కొంతమంది ఒక్కొక్కరు వచ్చి, అంటే వీళ్ళ వాళ్ళ అవకాశం బట్టి వాళ్ళు రావడం జరిగింది. ఇక్కడ బొజ్జ రవీందర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని కవిత గారు కూడా ఇక్కడ పాలు పంచుకోవడం జరిగింది. మరి గతంలో మరి మనం అయితే చూడలేదు, వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఏ విధంగా జరిగింది, ఇప్పుడు దానికి కొంచెం ఏమైనా మళ్ళీ పునర్వైభవం వస్తుందా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రవణ, గతంలో చేసే వాళ్ళ ఇలాంటి కార్యక్రమాలు మన దగ్గరికి రాదు
గతంలో అంటే మనమైతే చూడలేదు, పెద్దలు ఏమి చేసింది కావచ్చు, కానీ మేము చిన్నప్పుడు అయితే చూడలేదు.
అంటే మీ చిన్నప్పుడు చూడలేదా మీరు?
హైందవ సంప్రదాయం ప్రకారం మన గ్రామంలో సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పాటిస్తూ భక్తి సాంప్రదాయంతో ఎంతో అంటే ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అదేవిధంగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ భోగి మండల కార్యక్రమాన్ని కూడా మన పూజారి అయ్యప్ప ఆధ్వర్యంలో కానీ, రమేష్ కానీ, మరి ఉదయ్ కానీ అందరు ప్రతి ఒక్కరూ అందరి సమక్షంలో భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున మహిళలు కానీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాల్గొంటున్నారు.
అందరి సమక్షంలో
ఈరోజు మరి మనకెంతో పౌర్ణమి కూడా రావడం జరిగింది.
ఈరోజు పౌర్ణమి కూడా ఉందా?
పౌర్ణమి కూడా ఉంది. మరి సంక్రాంతి, మకర సంక్రాంతి భోగి అనేది అంటే గత నూట పది సంవత్సరాలకు ఈరోజు అనేది ఒక ప్రత్యేక విశేషంగా పౌర్ణమి కలుపుకొని రావడం అనేది, రావడం భోగి పౌర్ణమి రావడం అనేది మరి
భోగి రెండు కలిపి వచ్చింది.
కొంచెం దూరం జరుగు.
మనకెంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ, మహిళలు కానీ ఏ కార్యక్రమం చేసినా అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇటువంటి కార్యక్రమాలను ప్రత్యేకంగా చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
రైట్, కట్ చేసేయండి.